వెలిగించారు.
3:30 నుంచి తిండి లేదు, ఏం లేదు, ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇయ్యలే. మా పిల్లలు ఆకలికి ఎండకి చస్తున్నారు సార్. ఎలక్షన్లలో ఓట్లు వేసుకునేటప్పుడు ప్రతి దానికి మీరు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తుండే, ఈ రోజు ఓటింగ్ లిస్ట్ అమ్మా, ఈ రోజు అదమ్మా ఇదమ్మా అనేసి మీరు ప్రతి ఒక్కరు వచ్చి అడిగేటోళ్ళు. ఈసారి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎందుకు వచ్చి గులగొడుతున్నారో మాకు ఏం అర్థం అర్థమైతలేదు. ఇన్నాళ్ళుగా ఉన్న వాళ్ళని కూడా గులగొడుతున్నారు అంటే అర్థమైతలేదు అసలు.
వాడేమో సంపాదించి పెట్టి నడుస్తాడు ఈడ. రేవంత్ రెడ్డి ఏమో సంపాదించిపోయింది ఈడ గుడగొట్టి వాడేమో వాడిని జాగానా? వాని అమ్మాయి ఇచ్చింది అని జాగేమన్నా?
అంటే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాగానే వచ్చింది. ఎవరికైతే భూమి మీద దేవుడు ఇచ్చి పంపియలేను వరం కాదు ఇది. ఎవ్వరు దేవుడు ఇచ్చిన వరమే కాదు అసలు. దేవుడు మిమ్మల్ని మనల్ని పుట్టించేటప్పుడు అమ్మ నీకు ఈ ఇల్లు అనే చెప్పి కూడా చెప్పాడు. అప్పుడు గవర్నమెంట్ జాగా ప్రతి ఒక్కరికి సొంతమే. మీరు రాళ్ళు కొట్టుకొని రప్పాలు కొట్టుకొని, మా తాతలు ముత్తాతలు ముసలాళ్ళు గుడిసెలు వేసుకొని రాళ్ళు కొట్టుకున్న 3:30 నుంచి తిండి లేదు, ఏం లేదు, ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇయ్యలే. మా పిల్లలు ఆకలికి ఎండకి చస్తున్నారు సార్. ఎలక్షన్లలో ఓట్లు వేసుకునేటప్పుడు ప్రతి దానికి మీరు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తుండే, ఈ రోజు ఓటింగ్ లిస్ట్ అమ్మా, ఈ రోజు అదమ్మా ఇదమ్మా అనేసి మీరు ప్రతి ఒక్కరు వచ్చి అడిగేటోళ్ళు. ఈసారి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎందుకు వచ్చి గులగొడుతున్నారో మాకు ఏం అర్థం అర్థమైతలేదు. ఇన్నాళ్ళుగా ఉన్న వాళ్ళని కూడా గులగొడుతున్నారు అంటే అర్థమైతలేదు అసలు.
వాడేమో సంపాదించి పెట్టి నడుస్తాడు ఈడ. రేవంత్ రెడ్డి ఏమో సంపాదించిపోయింది ఈడ గుడగొట్టి వాడేమో వాడిని జాగానా? వాని అమ్మాయి ఇచ్చింది అని జాగేమన్నా?
అంటే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాగానే వచ్చింది. ఎవరికైతే భూమి మీద దేవుడు ఇచ్చి పంపియలేను వరం కాదు ఇది. ఎవ్వరు దేవుడు ఇచ్చిన వరమే కాదు అసలు. దేవుడు మిమ్మల్ని మనల్ని పుట్టించేటప్పుడు అమ్మ నీకు ఈ ఇల్లు అనే చెప్పి కూడా చెప్పాడు. అప్పుడు గవర్నమెంట్ జాగా ప్రతి ఒక్కరికి సొంతమే. మీరు రాళ్ళు కొట్టుకొని రప్పాలు కొట్టుకొని, మా తాతలు ముత్తాతలు ముసలాళ్ళు గుడిసెలు.